దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పటి వరకు చక్కటి పాటలు పాడారు, దేవుని మహిమపరిచారు, చాలా సంతోషం. ఈరోజు బైబిల్ స్టడీ, మరి చాలామంది మన బైబిల్ స్టడీకి ఉండేవారు. ఇప్పుడు మేధావులు అయిపోయారు కాబట్టి వాళ్ళు అంటే చాలా మటుకు నేర్చేసుకున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మనం ఎప్పుడు నేర్చుకుంటూనే ఉండాలి. మరి మనం ఏమంటే మనకి కొంత జ్ఞానం తక్కువ కనుక మనం ఎప్పుడు నేర్చుకుంటూ ఉంటాము. నేర్చుకోవడం అనేది దేవుడికి ఇష్టమైన పని. దేవుని స్తోత్రం. కాబట్టి ఈరోజు మనము ఏమండి నేర్చుకున్న సత్యం ఏంటంటే, మతోన్మాదులు చెప్తున్న మాట ఏంటంటే, మతోన్మాదులు చెప్తున్న మాట ఏంటంటే, యేసు పాతాళం కోసం చెప్పాడు, మరి యెహోవా యేసు తండ్రి అని చెప్తున్నారు కదా, మరి ఆ తండ్రి యేసు చెప్పిన మాట చెప్పలేదేంటి? ఏ తండ్రి? యేసయ్య తండ్రి యెహోవా దేవుడు మరి పాతాళం కోసం ఎక్కడ చెప్పలేదేటి అని అంటున్నారనమాట. అలా అనడానికి మతోన్మాదులు అలాగ అనడానికి కారణం ఏంటంటే, క్రైస్తవులు చాలామంది బైబిల్ సంకలో పెట్టుకు తిరుగుతున్నారు కానీ ఆ బైబిల్ చదవడం లేదు. ఏం చేయట్లేదండి? బైబిల్ చదవడం లేదు. ఏమండి, ఒక మాట నేను చెప్తాను. విషయం ఏంటంటే, గొడుగుండి వర్షంలో వెళ్తున్నాడు ఒకడు. గొడుగుండి వర్షంలో వెళ్తున్నాడు. గొడుగుంది, వర్షం వస్తుంది. వర్షం వచ్చినప్పుడు వెంటనే గొడుగు ఏం చేశాడు? తీసి వేసుకున్నాడు. ఆడెవరు చెప్పండి అమ్మా? వర్షం వస్తుంది, వర్షం వస్తున్నప్పుడు గొడుగు తీసి వేసుకున్నాడు. జ్ఞానవంతుడు అమ్మా, జ్ఞానవంతుడు. ఏదా అర్థమవుతుందా? ఒకడు వర్షం వస్తుంది, గొడుగు సంకలట్టుకుని వెళ్తున్నాడు. వర్షం వస్తుంది, ఒకడు ఏం చేస్తున్నాడు? గొడుగు సంకలెట్టుకుని వెళ్తున్నాడు. వాడెవడంటే బుద్ధిహీనుడు. వర్షం వచ్చినప్పుడు వర్షం వచ్చినప్పుడు ఏమంటే గొడుగు వేసుకొని వెళ్ళినాడు బుద్ధిమంతుడు. వర్షం వచ్చినప్పుడు గొడుగు వేసుకొని వెళ్ళలేనోడు, సంకలెట్టుకొని వెళ్ళేవాడు ఆడు బుద్ధిహీనుడు. ఏమండి, వర్షం వచ్చినా నేను అక్కడ అర్జెంటుగా పనికి వెళ్ళాలని పరిగెట్టుకుని వెళ్ళినాడు ఆడు జ్ఞానవంతుడు. దేవుని స్తోత్రం. తడిసినా పర్వాలేదు, నా పని అవ్వాలి అని ఏమండి గొడుగు లేకపోయినా పరిగెట్టుకుని వెళ్ళేవాడు ఎవరంటే జ్ఞానవంతుడు. ఈరోజు గొడుగు ఏదంటే బైబిల్.
ఈరోజు గొడుగు బైబిల్. ఎవరైతే బైబిల్ని ఏమండి వాడుతున్నారో, చదువుతున్నారో వారు ఎవరంటే బుద్ధిమంతులు. ఎవరైతే బైబిల్ని ఉండి కూడా చదవకుండా సంకలేటి తిరుగుతున్నారో వారు బుద్ధిహీనులు. ఎవరైతే బైబిల్ లేకపోయినా నేను నేర్చుకోవాలని దేవుని మాటల కోసం పరితపిస్తూ ఉన్నారో వారు జ్ఞానవంతులు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈరోజు క్రైస్తవులు అనేవాళ్ళు చాలామంది బైబిల్ చదవట్లేదని చెప్పి ఈ మతోన్మాదులు ఏం చేస్తున్నారంటే, యేసుక్రీస్తుకి తండ్రి యెహోవా దేవుడు ఉన్నాడు కదా, ఈ యేసు ప్రభువు పాపం చేసిన వాళ్ళు పాతాళానికి వెళ్ళిపోతారని చెప్పాడు కదా, మరి ఎక్కడా కూడా యెహోవా దేవుడు యేసుక్రీస్తు తండ్రి పాపం చేసిన వాళ్ళు పాతాళానికి వెళ్తారని, అసలు ఆ పాతాళం ఒకటి ఉందని పాత నిబంధనలు ఎక్కడ చెప్పలేదు తెలుసా మీకు అని అంటున్నారు. పాత నిబంధనలో ఎక్కడ చెప్పలేదు తెలుసా మీకు? ఆ పాస్టర్లు మోసం చేసేసారు మిమ్మల్ని. ఆ తండ్రే చెప్పలేదు, యేసుప్రభే చెప్పాడు కానీ తండ్రి చెప్పలేదు. మరి యేసు యేసుప్రభు చెప్తే తండ్రి కూడా చెప్పి ఉండాలి కదా, చెప్పి ఉండాలి కదా అని మిమ్మల్ని అనేక మందిని దబాయిస్తున్నారు. ఎందుకు దబాయిస్తున్నారంటే వీళ్ళు బైబిల్ చదవరు కనుక. అదే బైబిల్ చదివి నాలట్టోడికి వస్తే నేనే దబాయిస్తానండి. ఒరే నువ్వు నీ గ్రంథం చదువుకోరా, నా గ్రంథంలో నన్ను అడుగు నేను చెప్తాను. బైబిల్లో యెహోవా దేవుడు చెప్పిన బోళ్ళు ఉన్నాయి, అడిగి తెలుసుకో. ఏదో తెలిసిపోయిన వాళ్ళ బిల్డప్ లేకరా, నీ మేకప్ అంతా బయట పడిపోతుంది అంటాం అన్నమాట. లేకపోతే నీ గుట్టు అంతా రట్టు అయిపోతుంది అంటాం. ఏమండి అన్నాడా లేదో ఒకసారి చూద్దాం. మీరు కూడా చూస్తే అప్పుడు మీకు కూడా అర్థమవుతుంది. చూడండి, ఒకటవ సమూయేలు గ్రంథము. ఈ లేదు లేదు లేదని ఒక బుక్ కూడా రాసుకున్నారు వాళ్ళు, కానీ ఉన్నాయి. అంటే యేసుప్రభు చెప్పిన తండ్రి అయిన దేవుడు కూడా చెప్పాడు, ఉన్నాయి. కానీ బైబిల్ చదవలేని వాళ్ళకి అయితే తెలియదు. మనం బైబిల్ చదివాను కనుక నాకు తెలుసు కనుక మీకు చెప్తున్నాను, మీరు చూడండి. హల్లెలూయా. ఒకటో సమూయేలు గ్రంథం రెండవ అధ్యాయం ఆరో వచనం. ఒకటో సమూయేలు గ్రంథం రెండవ అధ్యాయము ఆరో వచనం. ఒకటవ సమూయేలు గ్రంథము రెండు ఆరు. జనులను సజీవులుగాను ఆ మృతులను గాను చేయువాడు యెహోవాయే, పాతాళమునకు పంపుచు ఆ ఆయనే. దేవుని స్తోత్రం. ఇప్పుడు అర్థమైందా? అక్కడ రాసిందా? పాతాళమునకు పంపుచు.
అన్నాడు. అంటే యెహోవా దేవుడు ఏమండి పాతాళాన్ని కూడా ఆయన పంపేవాడు ఆయనే. పాపం చేసిన వాళ్ళు పాతాళాన్ని పండురు అంటాడు. ఏమండి ప్రభుని నమ్ముకొని ప్రభులో నిలిచిన వాళ్ళని మీరు పరలోకానికి వెళ్ళంటారు అంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఉందా లేదా మార్తమ్మా? చెప్పాలా, ఉందా లేదా? ఉంది. మన వాళ్ళు చదవరని ఏమండి మోసగించే మనుషులు తిరుగుతున్నారు. అబద్ధాలను నిజాలని చెప్పే మనుషులు తిరుగుతున్నారు. సత్య మార్గంలో తొలగించే మనుషులు తిరుగుతున్నారు. అందుకే వారికి బుద్ధి చెప్పడం అనేది పరిశుద్ధాత్ముని చిత్తమై ఉన్నది. ఏమండి అందుకే వారికి బైబిల్లో తండ్రి అయిన దేవుడు కూడా చెప్పాడు పాతాళం కోసం. అరే బాబు, మీరు చదవరు కాబట్టి మీకు తెలీదు, మేము చదివాం కాబట్టి మాకు తెలుసు అని మనం చెప్పాలి. దేవుని స్తోత్రం. కీర్తనల గ్రంథం నలభై తొమ్మిది పద్నాలుగు. కీర్తనల గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము. కీర్తనల గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయము. అందరూ తీయండి, అలా ఉన్నాయో లేదో మీరే చూడండి. నలభై తొమ్మిది నలభై తొమ్మిది పదిహేను. దేవుడు నన్ను చేర్చుకొనును, పాతాళ బలములో నుండి ఆయన నా ప్రాణమును, పాతాళానికి వెళ్ళిపోకుండా నా ప్రాణాన్ని ఆయన విమోచిస్తాడని తండ్రి అని దేవుడు చెప్పాడు. హల్లెలూయా, హల్లెలూయా. భక్తుడి ద్వారా పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడు. మరి పాత గ్రంథంలో పాత నిబంధనలు లేదంటారేటిల్లు పిచ్చిమాలోకాలు. తెలియపోతే నేర్చుకోండి అయ్యా, అబద్ధాలు మాత్రం చెప్పకూడదు. దేవుని స్తోత్రం. ఈ లోకంలో పేడ తినమని చెప్తున్నారు, వచ్చ తాగమని. ఆవు వచ్చ తాగండి, ఆవు పేడ తాగండి అని చెప్పి వాళ్ళు మాత్రం జీడిపప్పు అలవాలు తింటారు. జీడిపప్పు ఉప్మాలో ఏమండి చెప్పండి, పప్పు నెయ్యి బాగా తింటున్నారు. మీ మా సూతుల చేత ఏం చేస్తున్నారు? పేడ తిను, వచ్చ తాగు, నీకు జబ్బులన్నీ పోతాయి. ఏ వచ్చ? ఆవు వచ్చ, ఆవు వచ్చ తాగండి, ఆవు పేడ తినండి అని మనుషులనేమో ఏమంటే పశువుల కంటే హీనంగా మార్చిన ఈ జనాంగాన్ని చెప్పుతో కొట్టాలి అలాంటోళ్ళని. నువ్వు తినరా అని చెప్పాలి. చెప్పినాడు ముందు మిమ్మల్ని ఎవరైనా పెంట తినమంటే మీరు ఏమంటారు? నువ్వు తినరా, మేమేదో తింటాం, మేము మనుషులు అనాలి. దేవుని స్తోత్రం. అలా కాకుండా వాళ్ళ మాటలు విని ఆ ఆవు పేడ తినేసి ఆవు వచ్చి తాగేసి కిడ్నీలు పాడైపోయి ఆరోగ్యం పాడైపోయి చచ్చిపోతున్నారు మనుషులు. అంటే మాయ చేస్తున్నారు మనుషుల్ని. మనిషి అన్నం తినాల, మంచి మనిషి మంచి ఆహారం తినాల, అంతేగాని పెంట తినకూడదు. వాళ్ళు చెప్తే నువ్వు చేసేయడమేనేంటి? ఈరోజు మనిషి జ్ఞానాన్ని కోల్పోయే పనులు చేస్తున్నారు. చేయకండి, జ్ఞానం తెచ్చుకోండి, ఆలోచించండి. ఏది మంచిదో ఏది చెడ్డదో మనకు అంత తెలుసు. దేవుడు మనకి ఏమి ఇచ్చాడంటే మనస్సాక్షి ఇచ్చాడు, సిక్స్ సెన్స్ ఇచ్చాడు, ఆలోచించే జ్ఞానాన్ని ఇచ్చాడు, ఆత్మనిచ్చాడు దేవుడు. ఆ ఆత్మ మనకు అన్ని బోధిస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా. మూడోది, మూడో రెఫరెన్స్ కూడా చూసేయండి. అందుకే మనకి ఎన్ని సాక్ష్యాలు కావాలా? ఒకటి, రెండు, ఇంకా అవసరమైతే మూడు సాక్ష్యాలు కావాలి, ఇంకా అక్కర్లేదు, అది అది నమ్మేయడమే. దేవుని స్తోత్రం. మూడో సాక్ష్యం చూపిస్తున్నాను. కీర్తన గ్రంథం నలభై తొమ్మిది పదిహేను, నలభై తొమ్మిది పద్నాలుగు కూడా చూడండి. అదిగో పాతాళంలో ఏమండి ప్రభు నామాన్ని ఒప్పుకోలేని వాళ్ళు, అంగీకరించలేని వాళ్ళు వాళ్ళందరూ ఎక్కడ ఉంటారట? పాతాళంలో ఉంటారు. మరణం వారికి కాపరగా ఉంటుందట. అందుకే యేసుక్రీస్తుని నమ్మిన వారికి జీవం కాపలా ఉంటుంది. యేసుక్రీస్తుని నమ్మలేని వాళ్ళకి ఏముంటుంది? మరణం ఉంటుంది. అందుకే యేసుక్రీస్తుని నమ్మిన వాళ్ళకి మరణం ఏమీ చేయలేదు. అందుకే భక్తుడు ఇలా అంటాడు, మరణము నన్నేమి చేయలేదు, పరిస్థితి నన్నేమి చేయగలదు, మరణము నన్నేమి చేయలేదు, పరిస్థితి నన్నేమి చేయగలదు, శుద్ధిగా నాపై నిలిచి ఉన్నావు, నీ కృప సమృద్ధిగా నాపై దయ్యున్నావు, మరణము నన్నేమి చేయలేదు, పరిస్థితి నన్నేమి చేయగలదు, మరణము నన్నేమి చేయలేదు, పరిస్థితి నన్నేమి చేయగలదు. ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయము పన్నెండు వచనం. ప్రకటన గ్రంథము అంటే చివరి గ్రంథం, ఇరవై అధ్యాయము పన్నెండవ వచనం. మరియు మరియు గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనము ఎదుట నిలబడి ఉండుట చూచితిని. అప్పుడు గ్రంథములు విప్పబడెను, మరియు జీవ గ్రంథమును వేరొక గ్రంథము విప్పబడెను. ఆ గ్రంథముల యందు రాయబడిన తమ క్రియల చొప్పున మృతులు తీర్పు పొందిరి. ఏంటండి మృతులకి ఏముంది? జీవ గ్రంథములో ఎవరి పేరైతే ఉండదో ఏమండి వారందరూ కూడా ఏమవుతారట? తీర్పులోనికి వెళ్ళి యేసు క్రీస్తుని నమ్మిన వారు ఏమంటే పరలోక రాజ్యానికి, యేసు ప్రభుని నమ్మలేని వారికి పాతాళంలోనికి. పదమూడు కూడా చూడండి. సముద్రము తనలో ఉన్న మృతులను అప్పగించెను, మరణమును పాతాళ లోకమును వాటి వశమున మృతులను అప్పగించెను.
చూసారా అండి? ఎందుకు పాతాళము మరణము ఒక చోటే ఉంటుంది. మరణం ఏమైపోయింది? పాతాళంలో పోయింది. దేవుని స్తోత్రం. అందుకే యేసు క్రీస్తు నందు ఉన్నవారు ఎవరో తెలుసా? జీవము గలవారు. హల్లెలూయా. నిత్య జీవము కలిగిన వారు. ఏ జీవం? నిత్య జీవం. నిత్యము దేవునితో యుగ యుగములు యుగ యుగములు యుగ యుగములు దేవునితో సంతోషముతో గడిపేవారు. అక్కడ యాతన లేవు, దుఃఖము లేదు, ఆకలి లేదు, అది మరి ఎట్టిది లేని సంతోష రాజ్యము, శాంతి రాజ్యము, అది యేసు రాజ్యము, అది పరలోక రాజ్యము. ఆ రాజ్యము నమ్మిన వారందరికీ ఇవ్వడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి మనుషులందరి కొరకు బలియాగం చేసి చనిపోయి తిరిగి లేచి చేతులు చాచి పిలుస్తున్నాడు. ఏమని తెలుసా? ప్రయాసపడి మరణం వచ్చిన సమస్త జనులారా నా యొద్దకు రండి అని. కాబట్టి పాతాళం కోసం యేసు ప్రభువే ఒక్కడే చెప్పలే, తండ్రి అయిన దేవుడు కూడా చెప్పాడు. కాబట్టి సత్యం అది, అది సత్యము. అందుకే ఆ సత్యమును నమ్మి ఆయన మార్గములో నడిస్తే ఆయన అన్నాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవం. అంటే ఆయన పరలోకానికి ఆయన మార్గం ఏమండి? నిన్ను సత్యంలో నిలిపేది ఆయనే, నిన్ను జీవంతో నింపేది ఆయనే, అనగా యేసుక్రీస్తే. ఈ సత్యము మీరు అందరూ గ్రహించి రక్షించబడి మేలు, ఆశీర్వాదం, దీవెన పొందుకొందురుగాక. Amen, amen, amen. God bless you. మీకు ఏమన్నా అనుమానాలు, డౌట్లు ఉంటే మీరు ప్రార్థన చెయ్యండి, దేవుడు మీకు బయలుపరుస్తాడు. ఇంకా అర్థం అవ్వకపోతే మా ఛానల్ ఫాలో చేసి రోజు చూడండి. అప్పుడు మీ కన్నులు వెలిగించబడి రక్షించబడి మీరు దీవించబడతారు. God bless you. Amen. Hallelujah.